మీరు ఇంజనీరింగ్ చేశారా? జాబ్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? మూడు వేల ఆరు వందల మందికి పైగా స్టూడెంట్స్ కి జాబ్స్ వచ్చేలా చేసిన Code Gyan hundred days software course లో జాయిన్ అవ్వండి. మీ కెరియర్ ని బిల్డ్ చేసుకోండి.
నమస్కారం సార్.
నమస్తే.
ఇద్దరు ప్రేమించుకున్న తర్వాత ఇంటి నుంచి వెళ్ళిపోదాము అని డిసైడ్ అయిన తర్వాత వెళ్దాము అన్న ప్లాన్ చేసుకొని తీరా వెళ్ళినాక అమ్మాయి ఒకతే మిగిలిపోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇద్దరు ఇటు అమ్మాయి అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకున్న అవి చూసాము. కానీ ఇంకొన్ని సందర్భాల గురించి మనం మాట్లాడుకుంటే ఎస్పెషల్గా అంటే ఇంటి నుంచి బ్యాగ్ సదురుకొని అమ్మాయి ఇంటి నుంచి వచ్చేసిన తర్వాత అబ్బాయి వస్తాడు అన్న నమ్మకంతో ఇంటి గడప దాటి బయట పెట్టిన తను చివరికి తను రాకపోగా ఒంటరిగా రోడ్డు మీద మిగిలిపోవాల్సిన పరిస్థితి ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అలాంటి టైంలో ఒక అమ్మాయి యొక్క మానసిక పరిస్థితి కావచ్చు, తన స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంటుంది సార్?
యాహ్! చాలా టెర్రబుల్ సిట్యుయేషన్ కదా! నమ్మేసి వస్తాను అని నమ్మించి, అంతా రెడీ అయిపోయి బస్ స్టాపుల్లో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు తెలుసు నాకు. అమ్మాయి ఫ్యామిలీతో ఫైట్ చేసి మీరొద్దు, మీ కాస్ట్ వద్దు, మీ కులం వద్దు, మీ మతం వద్దు, నేను పోతున్నా, అతను నమ్మాను, ప్రేమించాను అని బయటకు వచ్చేసాక బస్ స్టాప్‌లో లిటరల్లీ పట్టుకుని చలికి వెయిట్ చేస్తూ ఉంటే వాడు రాకపోగా, ఫోన్ ఎత్తపోగా ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉండేవాళ్ళు నాకు ఎంతోమంది తెలుసు. అండ్ అట్లా జరుగుతుంది అంటే సిచ్యువేషన్ ఏదైతే సైకలాజికల్‌గా బాధపడతారో అది అన్‌బిలీవబుల్ అని అసలే చెప్పలేం మాటలతో. సో ఇది ఫస్ట్ ప్రతి అమ్మాయి అర్థం చేసుకోవాలి that every chance ఒక బిజినెస్‌లో నష్ట నష్టాలు ఉన్నట్టు, లాభ నష్టాలు ఉన్నట్టు ఒక రిలేషన్షిప్‌లో ఇలాంటివి జరుగుతాయి. ప్రతి relationship it's a kind of business. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతి బిజినెస్‌లో something to give, something to take ఉంటుంది. ప్రతి రిలేషన్షిప్ మేబీ తల్లి దగ్గర, మేబీ తండ్రి దగ్గర ఉండకపోవచ్చేమో కానీ బయట నుంచి వచ్చే ఏ రిలేషన్షిప్ అయినా ఒక గివ్ అండ్ టేక్ ఉంటుంది. Take it as a business. ఒక గుడ్ బిజినెస్ జరిగిందనుకో, వెరీ వెరీ హ్యాపీ, అందరూ హ్యాపీ, కొన్నవాడు హ్యాపీ, అమ్మినవాడు హ్యాపీ, అంతా సేఫ్. కానీ ఈ రిలేషన్షిప్ ఏదైతే ఓన్లీ శరీర వ్యామోహం కోసమో, ఓన్లీ అప్పటికప్పుడు పని కానిస్తే చాలే అనుకునే వాళ్ళు ఉంటారో, దాని ద్వారా వచ్చిన రిలేషన్షిప్ ఏ రోజైనా తెగిపోవచ్చు. సినిమాల్లో చూపించినట్టు ఒక అమ్మాయి బండి మీద రాత్రి తిప్పేవాడే నాకు నిజమైన హీరోలా కనిపిస్తున్నాడు అంటే ఎంత మూర్ఖత్వపు మనసులో ఉన్నామో అర్థం చేసుకోవాలి. ఏ తండ్రి కూడా తన తల్లిని మధ్యరాత్రి రోడ్డు మీద తిప్పితే ఎంటర్టైన్మెంట్ అనుకోడు. నా భార్యను బాగా చూసుకోవాలి అనుకునేవాడు నిజమైన మొగుడవుతాడు. అలాగే ఇంట్లోంచి పారిపోయేలాగా చేసేవాడు ఎప్పుడూ రియల్ అవ్వదు. ఓకే, సమ్వేర్ అరౌండ్ నీకు ఇంట్లో తల్లిదండ్రులనే మోసం చేసి నువ్వు రాగలిగినప్పుడు నిన్ను కూడా మోసం చేయడం న్యాయమే అన్నట్టుగా తయారవుతారు. సో ఇది వెరీ ఇంపార్టెంట్ ఒకటి. సెకండ్, నేను బిజినెస్ అంటున్నాను అంటే అర్థము there are certain yes and nos కొన్ని మనం దగ్గర పెట్టుకోవాలి.
అంటే అట్లా మధ్యలోంచి వచ్చేస్తే నువ్వు రేపు వదిలేస్తే నా పరిస్థితి ఏంటి అనేది ఎప్పుడూ మైండ్‌లో రెడీగా ఉండాలి. అది మనం అంటామా అనమా కాదు పాయింట్. ఈ రోజుల్లో ఆహ్, ఇన్స్యూరెన్స్ చేస్తా అంటారు. అంటే నేను చచ్చిపోతానా? నేను చచ్చిపోతానని నన్ను వంకరగా వాగితే ఎవరేం చేయలేరు. చనిపోతే నీకు ఇన్స్యూరెన్స్ పనికొస్తుంది అని అర్థం. అలాగే మన లైఫ్‌లో కూడా ఏది చేసుకున్నా ఒక వ్యాపారములాగా ఆలోచించగలిగితే ఈ ఎమోషన్స్ ఎప్పుడైతే మనం తిప్పేస్తుంటాయో అప్పుడు వన్ మినిట్ ఇది లాజికల్. నేను ఇలాంటి పని చేయడం వల్ల నా ఫ్యామిలీ దూరం అవుతుంది. నాకు వాళ్ళు ఎంతవరకు సపోర్ట్ ఉండగలుగుతారు అనే సెన్స్ ఉంటే then you will start manipulating it properly. అంతవరకు మనకు అర్థం కాదు. ఆ ఎమోషన్‌లో దిగిపోతాము, చేసేస్తాము. తర్వాత ఒకవేళ వాళ్ళు మోసం చేస్తే ఏంటి పరిస్థితి కూడా తెలియదు. వెల్ అటు సైడ్ నుంచి మంచిగుంటే అన్నీ బానే ఉంటాయి. లేకపోతే మాత్రం ఎంతోమందిని తీసుకెళ్ళి అమ్మేసిన వాళ్ళు, ఇంటికి వెళ్ళలేక మళ్ళీ వేరే వేరే వ్యాపారాల్లోకి దిగిన వాళ్ళు అండ్ సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎమోషనల్‌గా డ్యామేజ్ అయిపోయి డిప్రెషన్, సూసైడల్ టెండెన్సీస్, లోన్లీనెస్, జీవితాంతం ఎవరిని నమ్మకపోవడం. ఒక్కసారి అలాంటిది జరిగితే they can never believe anyone.
బా!
ఇది లవ్‌లోనే కాదు అన్నిట్లో ఉంది. నేను చెప్తున్నాను కదా మీకు, ఒక తల్లి మొగుడు లేకపోగా ఆమె కొడుకుని ప్రాణాతి ప్రాణంగా పెంచుకుంటే వాడు నువ్వెందుకు నన్ను కన్నావు, నువ్వు పో అని చెప్పి ఇంట్లోంచి బయటకు తరిమేసిన వాళ్ళు ఉన్నారు. సో అందుకని ఏ రిలేషన్షిప్ అయినా అతిగా దూరకూడదు, అతిగా ఇన్వాల్వ్ కాకూడదు, అతిగా దాన్ని తలకి అంటించుకోకూడదు. అది తల్లి కొడుకైనా సరే, తండ్రి బిడ్డైనా సరే, ఎవరైనా సరే take it as a good business. వ్యాపారం మంచి వ్యాపారం చేసేవాళ్ళు ఎలా ఉంటారు సార్, కొంచెం లాభం తగ్గించుకునైనా న్యాయంగా ఉందామని ఉంటారు. అలాగా ఆ లావాదేవీ కరెక్ట్గా చూసుకోవాలి. ఇది నెంబర్ వన్. సెకండ్ వచ్చేసి ఈ బిజినెస్ ఆస్పెక్ట్ పక్కన పెడితే సెకండ్ వచ్చేసి exchange of your emotional energy చాలా చాలా ముఖ్యమైనది. ఎక్స్చేంజ్ అంటే నేను ఎంతైతే రెస్పాండ్ అవుతున్నానో అంత రెస్పాండ్ కాకపోతే, ఇప్పుడు మనం ఎలాంటి సీన్ మాట్లాడుతున్నాము, ఒక వ్యక్తి మనల్ని పిలిచి ఇల్లు దాటేశాక మోసం చేస్తే ఎప్పుడైతే అలా రెస్పాండ్ కారో వెంటనే fall back to your trait. ఇంటికి వెళ్ళండి, వాళ్ళు తిట్టినా సరే వెళ్ళండి, మధ్యదారి తీసుకోవద్దు. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతా, అక్కడి నుంచి నన్ను మోసం చేయడం ఏదో జరుగుంటుంది, no way, don't do such things. ఎప్పుడు కూడా ఒక తప్పు మన శరీరం మన మైండ్ ఒప్పుకొనివ్వదు. నేను తప్పు చేస్తానా, తప్పు కాదు అని చెప్పి మళ్ళీ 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 తప్పు చేస్తారు. ఒక అమ్మాయి ఇట్లా ఇంట్లోంచి వెళ్ళిపోయి వాడు ఒక మంచి హోటల్ రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ ఉంచి నేను వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఈమె అలాంటి వాడు కాదు, ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది పాపం అని చెప్పి ఫోర్ ఫైవ్ ఇయర్స్ వేరే చోట పని చేసుకుంటూ ఒక రెంటెడ్ రూమ్ తీసుకుంటూ ఒక్కరితే ఉండి తెలియని ప్లేస్లో, నేనంటే how silly, ఎందుకు అంట. అంత నువ్వు సినిమాల్లో చూపించినట్టు ప్రేమ అని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది అనుకుంటారు వీళ్ళు. అంత బ్యాక్గ్రౌండ్ వాయిస్ మ్యూజిక్ ఉండదమ్మా రియల్ లైఫ్లో అన్నది ప్రతి అమ్మాయి అర్థం చేసుకోవాలి. అంత సీన్ లేదు. ప్రతిదానికి నా మనసు నా మనసు మనసు అని పెట్టుకున్న రోజులు మోసపోతారు. ఇది చాలా ఇంపార్టెంట్. కొంచెం లాజికల్గా ఆలోచిస్తే that's okay, నేను ఒక డెసిషన్ తీసుకున్నా, తప్పైంది, వాడు నన్ను మోసం చేసుండొచ్చు, I'm still I have my life, I have my life, నేను నా లైఫ్లోకి వెనక్కి వెళ్తాను, నేను నా తల్లిదండ్రులు తిడితే తిట్టారు ఒక మాట, నేను తప్పు చేస్తే తిట్టచ్చు వాళ్ళు అని వెనక్కి వెళ్ళాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. దీంతో పాటు ఈ ఎమోషనల్ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీని కట్ చేసుకోండి, ఏమీ కాదు. నువ్వు ఎమోషనల్గా డ్రైన్ అయిపోతూ ఉంటే నీ ఎనర్జీ వీక్ అయిపోతావు. వీక్ అయిపోతే మైండ్ పనిచేయదు సరిగదా, mind will talk nonsense, ఏమేమో చేయిస్తుంది, ఏమేమో పనులు చేయిస్తుంది మనతో మైండ్. ఒకవేళ ఎమోషనల్ ఎనర్జీ డ్రైన్ అయిపోతే our mind will become devil and మనతో ఎన్ని రకాల పనులైనా చేయిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ఆల్రెడీ మాటలు అయిపోయి ఇంట్లో గొడవ పడిపోయి అండ్ నేను ఇంకా ఇతనితోనే ఉండాలి అనే సిచ్యువేషన్ వచ్చి మోసపోతే వీళ్ళకి ఎలా ఉంటుందంటే, నేను వెనక్కి వెళితే ఈగో అడ్డొస్తుంది. ఓకే, పోనీ అట్లా వెనక్కి వెళ్ళలేని పరిస్థితిలో develop yourself, become strong. ఎప్పుడైతే నీకు నువ్వు స్ట్రాంగ్ అవుతావో ఆ ఎమోషనల్ ఏడుపులో ఉండకుండా నీకు నువ్వు when you grow personally ఆటోమేటిక్గా ఇవన్నీ సెట్ అవుతాయి. ఆటోమేటిక్గా మన లైఫ్లో కొత్త వాళ్ళు వస్తారు. ఫోర్త్ వెరీ ఇంపార్టెంట్, ఎప్పుడైనా ఇలాంటి కాంప్లికేటెడ్ సిచ్యువేషన్లో వస్తే ఆరిజిన్ ఎక్కడుంటుంది? మన గుండెలో ఉంటుంది. మనం ఆ భయంతో దీన్ని అంతటినీ యాక్టివేట్ చేస్తుంటాం. ఎప్పుడైతే ఒక డ్యామేజ్ సీన్ జరిగిందో immediately our heart will say, నాకు అన్ని తప్పులు జరుగుతాయి, ఒకవేళ మోసపోతే, ఒకవేళ నేను నష్టపోతే, అమ్మో ఇది ఇలా జరిగింది వెనక్కి వెళ్ళకపోతే అని మన మైండ్ కీప్స్ ఆన్, మన హార్ట్ కాన్స్టెంట్గా ఎలాంటి వేవ్స్ ప్రొడ్యూస్ చేస్తుందంటే it create series of negativities. కష్టమే అయినా కూడా అలాంటి సందర్భంలో థింక్ పాజిటివ్, that నేను బ్రతికున్నాను, నేను స్ట్రాంగ్గా ఉంటాను, నేను గెలుస్తాను, నాకెవ్వడి హెల్ప్ అవసరం లేదు, I am there strongly అని గనక డెవలప్ చేసుకోలేకపోతే your heart will constantly pump negativity. ఆ నెగిటివిటీ వల్ల నీ లైఫ్లోకి నెగిటివ్ సిచ్యువేషన్సే వస్తూ ఉంటాయి. You create that negativity. అందుకని నీ హార్ట్ నుంచి ఆపరేట్ చేయాలి. ఇలా ఎవరైనా వెళ్ళిపోతే ఇంట్లో తల్లిదండ్రులు బాధపడుతుంటారు చూసారా, వాళ్ళ హార్ట్ నుంచి కూడా నెగిటివిటీ వెళుతుంది. They will also create that negative situations in children's life. అందుకని ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే కాన్స్టెంట్గా బాగుంటారు, నా కూతురు బాగుంటుంది, నా కూతురుకి ఏమీ కాదు, స్ట్రాంగ్ అనే ఒక పాజిటివ్ నోట్ని పంపించండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. కష్టం, చాలా కష్టం ఎమోషనల్ పెయిన్ ఉన్నప్పుడు చేయడం, బట్ చేయాలి. That is how universe will operate. అది చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు the fifth most important, ఏది ఉన్నా ఫైనాన్షియల్ కంట్రోల్ వదులుకోవద్దు. అన్ని రిలేషన్షిప్స్లో ముఖ్యమైన రోల్ ఈ రోజుల్లో ప్లే చేసేది డబ్బు.
నీ డబ్బు, డబ్బు ఆస్తి, పేరు, నీ నగలు, బంగారం ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. టిల్ నీకు very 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 sure అయితే తప్ప నీ డబ్బుని మాత్రం ఎవరి కంట్రోల్లోకి పెట్టద్దు. ఎందుకంటే నీ డబ్బే నిన్ను రేపొద్దున నాశనం చేసేస్తుంది వేరే వాళ్ళ కంట్రోల్లోకి ఇచ్చామంటే. So very important, financial control lose చెయ్యనే చేయొద్దు ఏదేమైనా కానీ. దీంతోపాటు ఒక ఫైనల్ పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏది జరుగుతున్నా it is all karmically designed. ఆ టైంలో ఎందుకు అలా ఆలోచించాము, అంత సెన్స్ లేకుండా ఎలా బిహేవ్ చేశాను, అసలు ఇలాంటి తప్పులో నేనెలా ఇరుక్కున్నాను, ఎప్పుడు ఇలా లేదే నేను ఎట్లా పడిపోయాను.
హ్మ్.
It's all karmic plan. నిజంగా మన మైండ్ ఇట్లా డిమ్ అయిపోతుంది ఆ రోజు. అలా రాంగ్ డెసిషన్ తీసేసుకుంటాం. ప్రతి మనిషి తీసుకుంటాడు. విశ్వామిత్రుడంతటి వాడికే కుదరలేదమ్మా, మనం ఎంత మనుషులం అని తెలుసుకుని, ఇంతవరకు కార్మిక్ దోషం జరిగిపోయిన జరిగింది, ఇప్పుడు నా మైండ్ సెన్స్లోకి తెచ్చుకుని నేను ప్రాపర్గా ఆలోచిస్తాను, ఇప్పుడు బయటపడతాను అనే ఒక స్పిరిచువల్ ఫోర్స్ని మన లోపల తెచ్చుకోవాలి. స్పిరిచువల్ ఫోర్స్ని తెచ్చుకోవాలి అంటే ఎప్పుడు వస్తుంది స్పిరిచువల్ ఫోర్స్? చాలా చాలా సింపుల్. సత్యము ధర్మము వైపు ఉన్నప్పుడు వస్తుంది. What is ధర్మం అది ఆలోచించుకో. ఎక్కడుంటే అక్కడ what is ధర్మం అది ఆలోచించుకో. అది ఖచ్చితంగా మనని రైట్ మార్గంలోనే నడిపిస్తుంది. అందుకే ఆల్వేస్ ధర్మమునే పాటించవలె. ఎంత కష్టం వచ్చినను ధర్మము ధర్మము ధర్మము. అందుకే ప్రతి అమ్మాయికి కూడా ఇది కంపల్సరీగా తెలుసుకోవాలి. స్పిరిచువల్ ఎనర్జీలో అందులో అమ్మాయిలకి నేను స్పెసి ప్రతి దానికి లక్షసార్లు చెప్తాను ఈ మాట. అమ్మాయిలకు ఉండే ఫెమినైన్ ఎనర్జీని ఇట్లా వేవ్ లాగా బయటకు తెప్పించుకోవాలి. Then you become Shakti. You are Kalika స్వరూపము, దుర్గా స్వరూపము అన్నది గుర్తుపెట్టుకుని, అట్ కష్టమా అంతవరకు సౌమ్యంగా ఉండే నేను కష్టం వస్తే కాళిగా మారగలను, I have that capacity in me అనే స్ట్రెంగ్త్ లేకపోతే మోసపోతాము, మోసపోతూనే ఉంటాము. మంచితనంతో కొన్ని నమ్మాం, ఓ మోసపోయినప్పుడు నేను I be strong, నేను మళ్ళీ వస్తానక్కి అనే గట్టి ధైర్యం ప్రతి అమ్మాయికి ఉండి తీరాలి. ఇది hopefully they will understand in a positive sense. And ప్రతి రిలేషన్షిప్ని చాలా జాగ్రత్తగా ఎంచుకోండి. తప్పుడు నిర్ణయాలు తీసుకునే డెసిషన్స్, చీకటి డెసిషన్స్ ఎప్పుడు తీసుకోవద్దు. ఎప్పుడు కూడా మనం కాంప్రమైజ్ ప్లేస్లో దొరకకూడదు. మన మైండ్లో మనమే ఛా ఇట్లాంటి పని చేశానేంట్రా అనే కాంప్రమైజ్ సిచ్యువేషన్లో ఉండకూడదు. చేస్తే దర్జాగా whatever you are doing be strong and do it. తప్పయింది, mistake జరిగింది, కమ్ బ్యాక్, ఏమవుతుంది, ఏమీ కాదు, అందరు మిస్టేక్స్ చేస్తారు. గో బ్యాక్, చెప్పండి, మాట్లాడండి, ఫేస్ చేయండి. ఒక నెల కష్టపడ్డా తర్వాత లైఫ్ బాగుంటుంది.
తప్పకుండా sir. Thank you. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.